Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే కొన్ని మంచి విషయాలు చెప్పడానికైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఆగస్టు మూడో తేదీ రోజు రెండు వేల ఇరవై ఐదులో దాదా గారి అంటే స్వాధ్యాయను స్టార్ట్ చేసిన దాదా గారి భార్య తాయి గారి జన్మదినం అంటే వందవ జన్మదిన వేడుకలు అనేది జరుపుకుంటూ ఉన్నాము. దానికోసమని చాలా విలేజ్లలో, డిస్ట్రిక్ట్లో ఒక ఫోర్ ఫైవ్ విలేజ్లలో మెయిన్ మెయిన్గా ఉండే సెంటర్లలో ఈ విధంగా ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసుకొని స్వాధ్యాయ గురించి, దాదాజీ గురించి, తాయి గురించి, దీదీ గారి గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దానికోసమని రంగులతో ముగ్గులైతే ఈ విధంగా వేశారు. యోగేశ్వర కృషి అని, శ్రీమద్ భగవద్గీత పాఠశాల అని, అమృతాలయం అని, స్వాధ్యాయ గురించి వెళ్ళే వాళ్లకు వీటన్నింటి గురించి చక్కగా అర్థమవుతుంది. దీంట్లో ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటి అంటే, స్వాధ్యాయకి వెళ్ళటం వల్ల మనది మనం అంటే మనమంటే ఏంటి అనేది మనకు ఒక సంకల్పం అనేది వస్తుంది. మనము ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఈ జన్మ భగవంతుడు మనకు ఎందుకు ఇచ్చాడు, మనము ఏ ఏ కార్యాలనేది మన జీవితంలో నిర్వహించాలి అనే విషయాలన్నీ కూడా ఈ స్వాధ్యాయ వల్ల మనం నేర్చుకోగలుగుతాము. మనకు భగవద్గీత అనేది అసలు తెలియదు, దాన్ని పూజ చేయటం మాత్రమే తెలుస్తూ ఉంటుంది కదా. అలాంటిది మనం స్వాధ్యాయకి వెళ్ళినట్టయితే భగవద్గీతలోని శ్లోకాలు, దాని అర్థాలు మొత్తం తెలుస్తాయి. ఈ భగవద్గీతలోని శ్లోకాల అర్థమే మన జీవితము. మనము ఖచ్చితంగా రోజు ఉదయం త్రికాల సంధ్యలో ఉండే వాటిని ఉదయము, మధ్యాహ్నము, సా రాత్రి పడుకునే ముందు త్రికాల సంధ్య చేసుకున్నట్టయితే అది మొదటి మెట్టుగా భావించవచ్చు. ఒకసారి మీరు స్వాధ్యాయ గురించి వినండి, తెలుసుకోండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటాను. ఈ ప్రోగ్రాంకి అయితే చూడండి, మనకు వీడియోలో చూసినట్టయితే కనబడుతుంది కదా, ఇంతమంది అయితే హాజరయ్యారు. Welcome చెప్పడానికి మేము కొన్ని ముగ్గులు అయితే వేశారు అక్కడ. తర్వాత ఒక చిన్న డ్యాన్స్ దాదా గురించి చేయటానికి, దాదా గారి గురించి మేమైతే అందరం రెడ్ శారీస్ అయితే కట్టుకున్నాము. ఒక్కొక్క మండల్కి ఒక్కొక్క కలర్ అనేది చూస్ చేసి ఇచ్చారు. మాకైతే రెడ్ కలర్ ఇచ్చారు. దానికోసం మనం మేము చిన్నగా ఒక నాలుగు స్టెప్పులు అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము స్టేజ్ మీద చేయటానికి. ఒక పెళ్ళి అయినా, ఇంకో ప్రోగ్రామ్ అయినా, ఫంక్షన్ అయినా వెళ్ళటానికి ఇష్టం ఉంటుందో లేదో తెలియదు, కానీ ఈ స్వాధ్యాయలో దాదా గారి మాటలు వినటానికి ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ అవుతారు.
దాదాపు ఈ ఫంక్షన్ హాల్ మొత్తం నిండిపోయింది. ఒక మనిషి కూడా కూర్చోవడానికి వీలు లేకుండా మొత్తం ప్యాక్ అయిపోతే మళ్ళీ సైడ్లో చైర్స్ అవి వేసి అక్కడ మొత్తం కూర్చోబెట్టారు. ప్రోగ్రాం అయిన తర్వాత వీడియో ఇది. మే వాళ్ళు మాట్లాడిన మాటలు, మేము చేసిన డ్యాన్స్ అనేది వీడియో తీయటానికి అంగీకరించలేదు కాబట్టి వీడియో ఏమీ తీయలేదు. ఇది లాస్ట్కు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, ప్రోగ్రాం అయిన తర్వాత మేమైతే దాదా గారి గురించి ఈ విధంగా డ్యాన్స్ అయితే చేశాము.
తెచ్చింది సంపరముల సంపద తెచ్చింది.
మా ప్రోగ్రాం అయితే ఈ విధంగా జరిగింది. తెలియని విషయాలను చాలా వరకు తెలుసుకున్నాము. త్రికాల సంధ్య చదవటం కానీ, దాదాగారి గురించి, తాయి గురించి, తాయి గారు చాలా గొప్ప వ్యక్తి అని తెలిసింది. దాదాగారికి చాలా రకాలుగా హెల్ప్ చేసి తనను ముందుకు వెళ్ళే విధంగా తాయి గారైతే ప్రయత్నం చేశారు. ఈ విధంగా ప్రోగ్రాం అయితే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ నుంచి ఆ విధంగా స్టార్ట్ అయ్యింది, ఫోర్ వరకు కంప్లీట్ అయ్యింది. మీరు కూడా వీలైతే భగవద్గీతలోని రోజు ఒక శ్లోకం పారాయణం చేయటానికి ప్రయత్నించండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.